అందరికీ నమస్కారం. నా పేరు భోగిరెడ్డి ఆదిలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శిని. మనం ఈ మధ్య స్వదేశీ అని ప్రతిరోజు వింటున్నాం. మొన్న ఆగస్టు 15న ఎర్రకోటపై జాతీయ జెండా ఎగరేసిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వదేశీ వస్తువులనే వాడండి, స్వదేశీకి ప్రోత్సాహం ఇవ్వండి, స్వదేశీ వస్తువులకని మనకి చెప్పడం మనం టీవీల ద్వారా మనం చూసాం, పేపర్లో మనం చదివాం. స్వదేశీ అసలు మన బెంగాల్ విభజన సమయంలో వచ్చిన ఒక జాతీయ పోరాటం అది. అయితే నేడు మనం చేయవలసిన స్వదేశీ ఏంటంటే వోకల్ ఫర్ లోకల్, అంటే మన స్థానిక ఉత్పత్తులనే మనం వాడదాం. మనం మేక్ ఇన్ ఇండియా, మన ఆత్మనిర్భర్ భారత్, ఇవన్నీ మనం సాఫల్యం చేసుకోవాలంటే మనం స్థానికంగా తయారు చేసిన ఉత్పత్తులనే మనం వాడాలి. మనం మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో కూడా మన శాస్త్రవేత్తలు తయారు చేసిన యుద్ధ పరికరాలతోటే మన శత్రు దేశంలోకి వెళ్ళి మనం వాళ్ళపై యుద్ధం చేసి విజయం సాధించడం మన అందరికీ తెలిసిందే. అట్లాంటప్పుడు మన ఇళ్లల్లో వాడే నిత్యావసర సరుకులకి మనం ఎందుకు విదేశీ వస్తువులు మనం వాడాలి? మనం స్థానికంగా మన టూత్పేస్ట్ మనం స్థానికంగా తయారు చేస్తూ మనం కొనలేమా? సబ్బు, బట్టల సబ్బు, స్నానానికి ఉపయోగించే సబ్బు, ఇట్లాగా పౌడర్, అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా. మన ఏంటంటే మనం ఒక చిన్న పట్టణం నుంచి ఒక టూత్పేస్ట్ ఒక సంవత్సరం పాటు మనం కొంటే సుమారు 10 లక్షల రూపాయలు మనం విదేశాలకు వెళ్తుంది. అదే మనం మన దేశంలో మన స్థానికంగా తయారైన ఉత్పత్తులు కొంటే ఆ చిన్న తరహా పరిశ్రమదారులు స్థానికంగా బలపడి మరింత ఎక్కువ పరిశ్రమలు పెంచుకోవడానికి కానివ్వండి, మన ఆత్మనిర్భర్ భారత్ లేకపోతే మేక్ ఇన్ ఇండియా ఇవన్నీ కూడా సాకారం కావడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మనందరం చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి మనం తప్పనిసరిగా మనం ఇంకా మన దగ్గర తయారు లేని వస్తువు మనం ఎలాగో ఆధారపడతాం, కానీ మనం తయారు చేసుకునే వస్తువులపై కూడా మనం ఎందుకు విదేశీ వస్తువులు దిగుమతి చేసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటూ చిన్న వ్యాపారస్తులను ప్రోత్సహిద్దాం, స్వదేశీ ఉత్పత్తులనే వాడదాం. మనందరికీ బజార్కి మనం ఎప్పుడు వెళ్ళినా కానీ మనం స్వదేశీ వస్తువులు కొనాలని మనం తప్పకుండా మనం గుర్తుంచుకుందాం. మన ఇరుగు పొరుగు వారికి కూడా మనం ఈ నినాదం తెలియచేద్దాం. భారత్ మాతాకి జై.